బాబు గారు అమ్మాయి గారు కాలేజీకి బయలుదేరారు మీరు బయలుదేరండి కాలేజీకి బయట కదా హడిలోపోతున్నాడు మరి అంత హడిలో కొట్టద్దమ్మా అదేం కాదండి అక్కయ్య గారు మీ అమాయకం గారు ఇవాళ షోకు చేసుకోవడంలో సమస్యని పోతున్నారు అమాయకం గారు పేరే మార్చేశారే భలే ఏటా బాబా ఎంత కష్టపడుతున్నా కొత్తగా అవునవును ஜ எ இந்து அதிகாரம்மா ఏమో వడ్డిదేనమ్మా నిజమ్మా నన్నేమో రెండు జట్ల ఈ నీ అగతానికి నన్ను చీ ప్రొజెక్ట్ అమ్మాయిని అగతాం లేదా ఏమిటమ్మా నువ్వు కూడాను ఇంకే నా రెండు జట్లు నీకు ఇచ్చేస్తాను నీ కీ ప్రొజెక్ట్ నాకు ఆహా రేపు పెళ్ళయిన అయిన తర్వాత మోళ్ళను కూడా మార్చుకుంటున్నాను వెళ్ళి పడుకోండి రెండు జడ్డమ్మా నీకు నీకు ఇస్తాను మన ఇద్దరం కలిసి ఇల్లంతా అల్లరి పెట్టేస్తున్నాం ఆ అందుకని మన ఇద్దరిని వేరు చేస్తున్నారు వేరు చేతవా నీకు పెళ్లి చేసిన నత్తవారంట నన్ను పుట్టింటే ఉంచేస్తారట పెళ్ళ విశ్వనాథం గారు అబ్బాయికి నీకు పెళ్ళట ఇందాక అమ్మ నన్ను మాట్లాడుకుంటుంటే అంతా విన్నాను నిజమా ఇందు పెళ్లి జీవితానికంతా ప్రధానం ఇప్పుడు తప్పకుండా వేస్తే కాలం బాధపడాలి మా తప్పుల్ని క్షమించి మమ్మల్ని ఆశీర్వదించానమ్మా ఏమని ఆశీర్వదించేది ప్రేమ కన్నా మీ పాపమే ఈ పెళ్లికి కారణమైంది అమ్మా నేనే పాపం చేయలేదమ్మా నీలాంటి బిడ్డని కాని తల్లి పడే బాధ ఏమిటో తల్లివి కాబోయే నీకు త్వరలోనే తెలుస్తుంది పట్టిదేనమ్మా నేను తల్లిని కావటం లేదు నీ కడుపును పుట్టిన బిడ్డ అలా ఎన్నటికీ చేయదమ్మా నిజమేనమ్మా నీ పాదాల సాక్షిగా చెప్తున్నాను పార్వతి ఆనాడు ఆవేశంలో నేను మీ బిడ్డను మాత్రమే కాను వారి భార్యను వారి బిడ్డకు తల్లిని కాబోతున్నాను అన్నాను దాన్ని మీరు అపార్థం చేసుకున్నారు అప్పటికి నాకు అదే వరంలా అనిపించింది నేను కాదని లేదు కానీ ఇప్పుడు నిజమే చెప్తున్నానమ్మా పార్వతి అమ్మా నిన్ను అపార్థం చేసుకుని అవమానించాను తల్లిలాగా కటికి రాక్షసులా ప్రవర్తించాడమ్మండి మోసం తగ నా దగ్గర అబద్ధం చెప్పింది నన్నే మోసం చేసింది కన్న కూతురు నన్ను మోసం చేసింది పొడి ఇక్కడ నుంచి నాన్నట నాన్న చిక్ చిక్కు లేకపోతే సార్